మీడియా ముఖ్యంగా అందరికీ నమస్కారం ముఖ్యంగా ఏంటంటే మనకి జూలై ఒకటో తారీఖు నుంచి రెండు వేల ఇరవై నాలుగు జూలై ఒకటో తారీఖు నుంచి కొత్తగా చట్టాలని ఇంప్లిమెంట్ చేయడానికి పాత చట్టాల ప్లేస్లో రీప్లేస్ చేయడం జరిగింది ముఖ్యంగా ఏంటంటే ఈ క్రిమినల్ మేజర్ యాక్ట్స్ అంటే భారతీయ శిక్షా స్మృతి కానీ క్రిమినల్ ప్రొసీజర్ కోడ్ కానీ అలాగే భారతీయ సాక్షి చట్టం కానీ వాటిని ఒకటో తారీఖు ముందు వరకు మాత్రమే అమల్లో ఉంటాయి అలాగే ఒకటో తారీఖు నుంచి వాటిని రీప్లేజ్ చేయడం జరిగింది కొత్త చట్టాలు వాటి వచ్చేసి ఒకటి భారతీయ న్యాయ సంహిత రెండు భారతీయ నాగరిక సురక్షా సంహిత అలాగే భారతీయ సాక్షి అధినియమం అని చెప్పేసి మూడు మూడు చట్టాలని వాటికి అనుగుణంగా తీసుకోవటం జరిగింది కారణం ఏంటంటే ఇవి మన భారత చట్టాలు ఏ ఉన్నాయో వాటిని బ్రిటిష్ కాలంలో మనకి రాసినటువంటి చట్టాలు అవి పద్దెనిమిది వందల అరవైలో ఇండియన్ పీనల్ కోడ్ రాస్తే ఇప్పుడు సుమారు నూట అరవై సంవత్సరాలు దాటిపోయింది అందువల్ల ఒక సమాజంలో వచ్చినటువంటి మార్పులుగా అయితే ఏమి టెక్నాలజీలో వచ్చినటువంటి మార్పులు అయితే ఏమి వాటికి అనుగుణంగా ఈ భారతీయ న్యాయ సంహిత అనేది ఏర్పాటు చేయడం జరిగింది ఇందులో మనకి ఇండియన్ పీనల్ కోడ్లో ఇంతకుముందు ఐదు వందల పదకొండు సెక్షన్లు ఇవ్వడం జరిగింది అయితే ఇప్పుడు ఈ భారతీయ న్యాయ సమితిలో మూడు వందల యాభై ఎనిమిది సెక్షన్లు మాత్రమే ఇచ్చిన్నారు అయితే అదనంగా ఒక ఇరవై కొత్త నేరాలను కూడా ఇందులో పొందుపరచడం జరిగింది అట్లాగే భారతీయ నాగరిక సురక్షలో మనకి నాలుగు వందల ఎనభై నాలుగు సెక్షన్లు ఉండేవి ట్రిబ్యునల్ పొస్టెస్ రిపోర్ట్లో మనకి నాలుగు వందల ఎనభై నాలుగు సెక్షన్లు ఉండేవి ఇప్పుడు దా దాని ప్లేస్లో దిగే చేసినటువంటి భారతీయ నాగరిక సురక్షా సంహిత ఏదైతే ఉందో అందులో ఐదు వందల ముప్పై ఒక్క లక్షలను పొందుపరిచారు అలాగే మహిళలకి సంబంధించినటువంటి నేరాలని కొత్తగా ఇందులో ఒక ముప్పై ఏడు అదనంగా చేర్చడం జరిగింది ఈ నాగరిక సురక్ష సంహిత ఏదైతే ఉందో దానికి సంబంధించినటువంటి ఇన్వెస్టిగేషను కానీ లేకపోతే విచారణ ఏదైతే ఉందో వాటికి సంబంధించిన ప్రొసీజరల్ యాస్పెక్ట్స్ అన్నీ కూడా మార్పులు చేయటం జరిగింది ఈ మార్పుల్లో భాగంగానే గతంలో అయితే సాక్ష్యాన్ని సేకరించిన తర్వాత దాన్ని డాక్యుమెంట్ రూపంలోనే పొందుపరిచే ఇది ఉండేది కానీ ఇప్పుడు ఏంటంటే ఎలక్ట్రానిక్ రూపంలో కూడా ఆడియో వీడియో ద్వారా కూడా సాక్ష్యాలను సేకరించి వాటిని నమోదుపరిచి వాటిని కోర్టుకి సబ్మిట్ చేయటం ద్వారా ఎలాంటి టేబుల్ ఇన్వెస్టిగేషన్ అనేది లేకుండా యాక్యురేట్ ఇన్వెస్టిగేషన్ ద్వారా అది కూడా తొందరగా శిక్ష అమలు చేయడానికి అనుగుణంగా కోర్టులో సబ్మిట్ చేయడం జరిగింది దానివల్ల కాలయాపన లేకుండా తొందరగా కేసులు కూడా విచారణ జరిగి సాక్ష్యం అనుగుణంగా శిక్షలు విధించడం జరుగుతుంది అనేది ముఖ్యంగా దీని ఉద్దేశం వాటిలో భాగంగానే ఈ జూలై ఒకటి నుంచి ఈ చట్టాల్లో అమల్లోకి వచ్చినాయి అందువల్ల ముఖ్యంగా అందరికీ తెలియజేసేది ఏమనగా ఈ ఎఫ్ఐఆర్ ఎఫ్ఐఆర్లు కూడా హీరో ఎఫ్ఐఆర్ మరియు ఎలక్ట్రానిక్ ఈఎఫ్ఐఆర్ అని చెప్పేసి కూడా ప్రవేశపెట్టడం జరిగింది ఈ ఈఎఫ్ఐఆర్ ఏదైతే ఉందో ఎవరైనా సరే బయట ప్రదేశాల నుంచి నేరము నేరం జరిగిన తర్వాత పోలీస్ స్టేషన్కి వచ్చి కంప్లైంట్ ఇవ్వలేని పక్షంలో మెయి మెయిల్ ద్వారా కాన పంపడానికి అవకాశం ఉంది అయితే త్రీ డేస్ లోపు వాళ్ళు వచ్చి ఆ ఎఫ్ఐఆర్ అనే సంఘం పెట్టినట్లయితేనే దానికి అకౌంటబిలిటీ అనేది ఉంటుంది ఇది అందరూ తెలుసుకోవాల్సిన విషయం అట్లాగే ఇన్వెస్టిగేషన్కి సంబంధించి కూడా దాని ప్రోగ్రెస్ ఎప్పుడు ఎంతవరకు జరిగింది ఏం జరిగింది అనేది కూడా కంప్లైంట్ తెలుసుకునే అవకాశము ఈ చట్టాల్లో పొందుపరుచున్నారు ఆ విధంగా చాలా చాలా విషయాలు ఇందులో పొందు పొందవచ్చున్నందువలన అవి కూడా కొత్తగా అమలు కావడం అందరికీ కూడా ఒక అవేర్నెస్ కల్పించాలనే ఉద్దేశంతో కూడా వీటిని పోలీస్ స్టేషన్కి వచ్చినప్పుడు కానీ అదేవిధంగా అన్న మిగతా ప్లేసుల్లో కూడా ఈ అవేర్నెస్ ప్రోగ్రామ్ని ఏర్పాటు చేయకుండా జరుగుతూ ఉంది ఈ ఈ విధంగా వీటిని ఇంప్లిమెంటేషన్ అనేది అమల్లో వచ్చు